జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 900వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు కాష్ఠ. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం కాష్ఠాయై నమః, ఇది మంత్రరూపం. మామూలుగా మనం మాట్లాడేటప్పుడు అంటే ఈ కాలంలో అది కూడా తక్కువైపోయింది అనుకోండి, కొన్ని కొన్ని రకాల చర్యలు, కొన్ని రకాలైనటువంటి పదాలు ఎందుకో కాలానుగుణంగా మాయమైపోతుంటాయి. అలాగా కొద్దిగా అంటే రూడ్ లాంగ్వేజ్ నా చిన్నప్పుడు అలాంటప్పుడు నీ కాష్టం అలాగనేవాళ్ళు తిట్టాలంటే. అంటే అది చాలా పెద్ద తిట్టు. బట్ కాష్టం అంటే ఏంటి అంటే రెండు రకాలు కూడా అనుకోవచ్చు. కొయ్య శరీరాన్ని, నీ శరీరము అని కూడా అనుకోవచ్చు. దీనికి చాలా రకాల అర్థాలు ఉన్నాయి. ఒకటి ప్రకాశించేది అని అర్థం, లైటింగ్, కాష్టం అంటే ప్రకాశించేది. అలాగే ఇంకొక అర్థం దిక్కు, నాలుగు కాష్టములు అంటే నాలుగు దిక్కులు అని అర్థం అనమాట. ఇంకొకటి కాష్టము అంటే కాలం యొక్క భాగం, మెజర్మెంట్స్. మనకి గంటలు, సెకండ్లు, నిమిషాలు ఎలాగో అలాగ కాలము యొక్క విభాగం అన్నమాట కాష్టము అనేది. అలాగే కొయ్య చెక్క అని అర్థం, కర్ర ముక్క. ఉత్కర్షము అంటే బాగా పెంచి చెప్పేటటువంటిది అని మరొక అర్థం. మర్యాద అని మరొక అర్థం. ఇన్ని రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి కాష్ఠ శబ్దానికి. సరే, ఇప్పుడు కాష్టము అంటే సంస్కృతంలో అదేనండి, సంస్కృతంలో తిట్లు లేవు అసలు. తిట్లు అంటే బాగా పెద్ద తిట్టు అంటే నవ్వుతారు మీరు చెప్తే, బూతులు తిట్లు అంటుంటారు కదా, ఎందుకండి ఇప్పుడు మనకు ఆ కథ అంటారేమో, తెలుసుకోవాలి అవి కూడా. సంస్కృతంలో పెద్ద తిట్టు ఏంటంటే అప్రాచ్యపు వెధవ అంటారు, అప్రాచ్యుడా అంటారు అనమాట. అప్రాచ్యుడు అంటే అంటే ఈ మన ఈ వైదిక సంస్కృతికి చెందినటువంటి వాడి కాకుండా ఎక్కడో బయట దేశాలకి చెందినటువంటి వాడు, అంటే ధర్మంకు గురించి తెలియనటువంటి వాడా అని అర్థం అనమాట ఒక రకంగా పరోక్షంగా. మనకి ఈవేళ బయట కంట్రీస్లో ఉండడమే పెద్ద ఫ్యాషన్ అయిపోయింది, చివరికి ఇప్పుడు నేను కూడా అక్కడే ఉన్నాను కదా. కానీ మనకి సంస్కృతంలో అది ఒక పెద్ద అనకూడని, అంటే అదొక తిట్టులాంటిదిగా భావించేవాళ్ళు అనమాట ఒకప్పుడు.
సరే, కాలానుగుణంగా అన్నీ మారుతూనే ఉంటాయి. మనం ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేస్తుండాలి. వసుదైక కుటుంబకం అనేటటువంటి మాటని మనం విశ్వసించాలి, అర్థం చేసుకోవాలి. ఇక్ష్వాకూణాం ఇయం భూమి, భూమండలం మొత్తం అంతా కూడా ఇక్ష్వాకుల చేత పరిపాలింపబడినదే అన్నమాట. అందుకే కదా సగరుడు, సగర చక్రవర్తి వల్ల సాగరములు ఏర్పడ్డాయి. అంటే విభజన, సాగరాలు ఏర్పడలే, విభజన ఏర్పడింది 7 సాగరాలుగా. సరే, అదంతా పక్కన పెడితే ఇప్పుడు కాష్టము అంటే కూడా అది కూడా సంస్కృత శబ్దం. అది కూడా ఒక తిట్టులాగా వాడేవాళ్ళు ఎవరి మీద బాగా చికాకు వస్తే. ఏముంటుంది అందులో, ఏంటి దాని అర్థం అంటే చెప్పా కదా ఇందాక. అలాగా ఒకటి. రెండోది ఏంటంటే ప్రకాశించేది అని అర్థం, అలాగే దిక్కున్న చోటు చెప్పుకోపో అని అర్థం, అలాగే నిన్ను తగలబెట్ట. కాష్టం అంటే ఏంటి? కర్రలు. ఆ కర్రలతోటి నిన్ను తగలబెట్ట అని అర్థం, ఒక రకం అర్థం. ఇంకొక రకం అర్థం ఏంటి? ఏంద్ర కొయ్యలాగుంటాడు, ఉలుకు పలుకు లేకుండా అట్లా అంటారు కదా, అలాగనమాట. అంటే తిట్టు కూడా అలా ఉండేది, అంతే తప్ప ఎంత వియర్డ్గా అమ్మల్ని, అక్కల్ని, అయ్యల్ని, వంశాన్ని, కుటుంబాన్ని పుట్టుకుని తిట్టడం అనేది ఇప్పుడు చూస్తున్నాం మనం, చాలా గలీజ్ అనమాట. అలా కాదు, సంస్కృతంలో తిట్లే లేవండి. సో ఇలాగా కాష్ట అనేది కూడా అసలు అమ్మవారి యొక్క రూపం అని చెప్తున్నారు. ఇంకా అమ్మవారి పేరే అన్నాక ఇంకా అందులో తిట్టెక్కడుంది అసలు కదా. అంటే సంస్కృత భాష మర్యాదపూర్వకమైన భాష. కాష్ట అనే శబ్దానికి మర్యాద అని కూడా ఒక అర్థం చెప్పుకున్నాం. అంటే మర్యాదపూర్వకమైనటువంటి భాషనన్నమాట సంస్కృత భాష. అలాంటి భాషని మనం ఒక్కొక్క శబ్దం నేర్చుకుంటున్నాం, అమ్మవారి నామాలు అర్థం తెలుసుకుంటున్నాం. అమ్మవారి నామాన్ని మంచిగా స్మరిద్దాం మంత్రరూపంగా భక్తి శ్రద్ధలతోటి. మాకు అటువంటి ప్రకాశాన్ని కలగచేయి తల్లి అని ప్రార్థిద్దాం. ఓం కాష్ఠాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి వీడియోని జతపరుస్తాను.
సరే, ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలతో పాటుగా హిందువుల యొక్క చైతన్యాన్ని చూసి అటు తమిళనాడు, ఉత్తరప్రదేశ్, అనేక నార్త్ ఇండియాలో కూడా దీని యొక్క ఒక అలజడి ప్రారంభమైంది. ఏం విషయమో ఏం టాపిక్కో మీ అందరూ గ్రహించే ఉంటారు. ప్రధానంగా తిరుమల శ్రీనివాసుడి విషయంలో జరిగినటువంటి అపచారం ఒక ఎత్తు అయితే, అసలు ఎందుకు జరుగుతుంది ఇలాగా అంటూ మనం ఆ మూలాన్ని కనుక అన్వేషిస్తే మనకు అర్థమయ్యేది ఏంటయ్యా అంటే, హిందువులు ధర్మం కంటే కూడా ఎక్కువ ఆ ఉచిత పథకాలు పాడుగాను అలాంటి వాటికి, లేకపోతే కులానికి, మతానికి ఇలాంటి వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారే తప్ప అసలు దేశానికి, ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వకుండా స్వార్థం అనమాట. చాలా నీచమైన స్వార్థంతో ఉంటున్నారు మన వాళ్ళు కదండి. మరి అలాంటి నీచమైన సంస్కృతి తోకి ఒక అలవాటులో ఒక డ్రైనేజ్లో వెళ్ళిపోతున్నట్టుగా మనం అంతా కొట్టుకుపోతున్నాం. మన తెలుగు వాళ్ళు కూడా అందులో ఎటువంటి మినహాయింపు కూడా కాదు. ఏమండి, హిందువులలో ఐక్యత లేపించటం, ధర్మం మీద దేశం మీద అవగాహన, భక్తి లేకపోవటం వల్ల భవిష్యత్తు తరాల వాళ్ళు ఎంత ఘోరానికి గురవుతారంటే, ఇప్పటికే ఆపద మీద మీదకు వచ్చేసింది ఆల్రెడీ. ఇంక ఇప్పుడు నీళ్ళు ఇక్కడ దాకా వచ్చేసాయన్నమాట. ఇప్పుడు ఇంకో కొద్దిగా మనం నిర్లక్ష్యం చేసేస్తే ఇక్కడ వచ్చేస్తాయన్నమాట, చచ్చిపోతాం. అంటే బతికున్నా చచ్చిపోయినట్టే లెక్క. ఏ రోజు ఎవరిళ్లలోని ఆడవాళ్ళని ఎత్తుకెళ్తారో తెలియదు, ఏ గంటలు ఏమవుతుందో తెలియదు, ఎంత పాశవికమైనటువంటి చావులు చస్తామో తెలియదు, బేరమాడి బేరమాడి కొనుక్కునే భూములు ఏమైపోతాయో, వ్యాపారాలు ఏమైపోతాయో, బట్టలు ఏమైపోతాయో, బంగారాలు ఏమైపోతాయో, బిడ్డలు ఏమైపోతాయో, వంశం ఏమైపోతుందో ఏది తెలియదు. అంత ఘోరమైన పరిస్థితిలో మనం ఉన్నాం. ఇలాంటి సమయంలో కూడా కళ్ళు తెరవకపోతే చాలా నష్టపోతాం మనం. నిజంగా మన అదృష్టం, చాలా అదృష్టం అండి. ఒక వాయిస్, గట్టి వాయిస్, స్వార్థం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా హీరో, ఓకే, ఆయన నటిస్తున్నాడా, లేకపోతే ఆయన ఎంతో ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, లేకపోతే ఆయన ఎట్లా డ్యూయెట్లు పాడాడు, ఆయన ఎట్లా డ్యాన్స్లు వేశాడు, అసలు ఇది సబ్జెక్టే కాదు మనకి. కొంతమంది అలా అవాకులు చవాకులు పేరుతున్నారు, కానీ ఆయన యొక్క మాట ఏదైతే ఉందో ఆయన అంతరంతరం నుంచి కదిలి మాలాంటి వాళ్ళు, ప్రవచనకర్తలు కావచ్చు, మన ధర్మం కోసం పోరాడేటటువంటి ఆర్ఎస్ఎస్ కావచ్చు, దేశం కోసం పోరాడేటటువంటి బజరంగ్ దళ్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, అనేక స్వామీజీలు కావచ్చు, పెద్దలు కావచ్చు, శాస్త్రం తెలిసిన వాళ్ళు కావచ్చు, అందరూ ఏదైతే మొత్తుకుని మొత్తుకొని మొత్తుకొని ఎంత మొత్తుకున్నా కూడా ఎవ్వరు ఏమి పలకకుండా అలజడి లేకుండా అన్ని డబ్బులు తీసుకెళ్ళి ఆ హుండీలలో పడేయటం, ఆ హుండీలలో డబ్బులంతా తీసుకెళ్ళి గవర్నమెంట్ తీసుకోవటం, ఆ గవర్నమెంట్ తీసుకెళ్ళిపోయి మిగిలిన మతాల వాళ్ళకి ఇవ్వటం, మొత్తం టెండర్లు మొత్తం అంతా కూడా అన్యమతస్తులకి ఇవ్వటం, బయట దుకాణాలు అన్నీ అన్యమతస్తులకి ఇవ్వటం, వాళ్ళు చల్లగుండా మొత్తం ఉమ్ములు ఉమ్మి ఉచ్చలు పోసి అలాంటివన్నీ మన దేవుళ్ళకు పూలు అమ్ముతున్నారు. ఏం కర్మ అండి కర్మ మనకు అసలు ఎంత కర్మ తెలుసా? మనం మడిగట్టుకుంటాం, తడి బట్టలు మడిగట్టుకొని చేస్తున్నాం, కానీ చివరికి పెట్టే పూలు వాడు ఊసిన పూలు. ఏంటి కర్మ అంటే ఒక్క కీలకమైన సమయంలో తప్పు చేస్తున్నాం మనం. ఏంటది? భగవంతుడి విషయంలో, ధర్మం విషయంలో ఉదాసీనంగా ఉంటున్న. నా పూజ చాలు, నా ఇంట్లో నేను మంచిగా పూజ చేసుకుంటే చాలు. కాదు, నీ ఇంట్లో నువ్వు పూజ చేసుకుంటే కాదు. గుళ్ళో ఈవేళ పరిస్థితి ఏంటో తెలుసా? గుళ్ళోకి వెళ్ళి టెంకాయ కొట్టడం కంటే కూడా గుడి పగలగొట్టేవాడి తల పగలగొట్టేంత ఉక్రోషం ఉండాలి మనకి. అంటే వెళ్ళి నేను హత్యలు చేయమని చెప్పడం లేదండి, అసలు అంత ఆవేశం ఏమైపోయిందో, సచ్చుపడిపోయాం మనం అంతా కూడా. కాబట్టి ఆయన ఒక వాయిస్ ఇస్తున్నారు, అది బలమైన గొంతు కదా. ఒక సినిమా రంగంలో ఇంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు, ఇంత డబ్బు సంపాదించుకుంటున్నారు, ఇంత గొప్ప ఫ్యామిలీ ఉంది, బ్యాక్గ్రౌండ్ గొప్ప లెగసీ ఉంది, అంతా కూడా అందరు సెటిల్ అయిన వాళ్ళు. అలాంటి ఒక సక్సెస్ఫుల్ హీరో చెప్తుంటే మనం వింటున్నాం కదా. కానీ ఏదో ఒకరు, ఎవరో ఒకళ్ళు ఆ భగవంతుడు దయ చూసి ఆయన రూపంలో మనకు ఒక వాయిస్ని ఇస్తున్నాడు. నేను చెప్తే ఇంత కదలిక రాదు కదా, ఆయన చెప్తే వస్తుంది, చాలు సంతోషం. ఎవరో ఒకళ్ళు, ఎవరో ఒకళ్ళు భగవంతుడు ఎవరికి ఆ పుణ్యం రాసి పెడితే వాళ్ళు ముందుకు వస్తారు, వాళ్ళకి ఆ బుద్ధి పుడుతుంది. కాబట్టి ఆయన మాట్లాడే మాటలన్నీ కూడా చాలా ఉత్తేజభరితంగా ఉన్నవన్నీ అక్షర సత్యాలు. మనందరం కూడా ఒక సనాతన అనే బోర్డు కావాలి మనకి, అన్నీ ఐకమత్యంగా ఉండాలి. చాలామంది ప్రశ్నించేవాళ్ళు, ఎంతమందికైనా సమాధానం చెప్తా నేను కూడా. దేవాలయాల్లో ఏంటండి టెంకాయ కొడితే ఒక రేటు, దర్శనానికి ఒక రేటు, ఈ సేవకు ఒక రేటు, ఆ సేవకు ఇంకో రేటు, కళ్యాణోత్సవానికి ఒక రేటు, ఏంటండి గుళ్ళు కమర్షియల్ సెంటర్గా? కానీ గుళ్ళల్లో ఈ రకమైన ఇది పెట్టింది హిందూ ధర్మాన్ని తెలిసిన వాళ్ళు కాదు, గవర్నమెంట్ పెడుతుంది, లాక్కుంటున్నారు డబ్బులు, పెద్ద ఆదాయం అది. కానీ మనం ఏం చేస్తున్నాం, మనకు కూడా అదే కావాలా?
అలా చేయకండి ఎప్పుడు కూడా. ఇలాంటి అధర్మమైన విషయాలని వ్యతిరేకించండి. హుండీలలో డబ్బులు బంద్ చేయండి, వదిలిపెట్టేస్తుంది గవర్నమెంట్ వాటిని. హుండీలలో డబ్బులు వేయద్దు, నిజంగా చెప్తున్నాను. ఏం చేయాలండి అంటే మీరు ఆ సమయాన్ని వెళ్ళండి, భగవాన్కి మొక్కండి. ధర్మం తెలిసి చెప్పేవాళ్ళు ఉంటారు, ధర్మం చేసేవాళ్ళు ఉంటారు, ధర్మం కోసం లైఫ్ని అంకితం చేసిన వాళ్ళు ఉంటారు, వేదాలు చదివిన వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకి ఏమన్నా ఉద్యోగాలు సద్యోగాలు అండి చెప్పండి. ఒక్క 2 ఏళ్ళు కోర్సు ఏదో ఒకటి 2 ఏళ్ళు 4 ఏళ్ళు చదివితే IT జాబ్లు వస్తాయి. వాళ్ళు 12 ఏళ్ళు గొంతు చించుకొని అన్నీ మానేసి చదివినా కూడా ఏం ఉద్యోగాలు ఉంటాయి చెప్పండి. కాబట్టి అట్లా జ్ఞానం ఎక్కడుందో అక్కడ వాళ్ళకి హెల్ప్ చేయండి. వీళ్ళు బాగా తీసుకుంటారండి డబ్బులు, కమర్షియల్ అయిపోయారండి. ఎవరు కమర్షియల్ కాదు, ఎలా బతుకుతారు? వాళ్ళకి వేదం వచ్చింది కదా అని షాప్కి వెళ్తే బియ్యం ఊరికే వస్తుందా? రెంట్ లేకుండా వెళ్తా, ఈఎంఐలు ఉండవా? కాబట్టి ప్రాక్టికల్గా ఆలోచించండి. జ్ఞానమే ధర్మం. వాళ్ళ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి లైఫ్ డెడికేట్ చెయ్యకపోతే శాస్త్రం ఎట్లా మిగులుతుంది కదా. కాబట్టి చాలా ఇట్లా కుతర్కాలని అందుకే నేను ఎప్పుడు వ్యతిరేకిస్తాను. ఇప్పుడు ఈ మధ్య కొంతమంది ధర్మం కోసం పోరాడే వాళ్ళు ఆమె మీద ఒక ఇది లిప్స్టిక్ వేసుకుందండి ఆమె, ఇదో పెద్ద కాంట్రవర్సీ. ఏంటండి ఆమె లిప్స్టిక్ వేసుకుంది కానీ హిందూ ధర్మం కోసం పోరాడుతుంది, తప్పేంటి? ఇంకొక మాట చెప్తున్నా, నేను కూడా వేసుకుంటాను, కానీ ఇది నేను తయారు చేసుకున్న లిప్స్టిక్. ఎందుకంటే యానిమల్ ఫ్యాట్ కలుస్తుంది లిప్స్టిక్లో బయట కంపెనీస్లలో. అలా కాకుండా మనం చేసుకోవచ్చు. స్త్రీ అలంకరించుకోవచ్చు, పురుషుడు అలంకరించుకోవచ్చు, అలంకరించుకోవాలి కూడా. ఇలాగా మీరు ఇలాగా అందరు పబ్లిక్ ఇలా అంటే ఇలాగే ఉండాలని ఒక స్టాంపు పెట్టేసరికి ఉంటారు. సన్యాసాశ్రమం తీసుకున్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు తీసుకోరు, ఉంటారు. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు అలంకరించుకుంటారు తప్ప. ఇలా పెట్టుకుంటే తప్పు, ఇలా వేసుకుంటే తప్పు, ఇలా వేసుకుంటే తప్పు, అన్నీ తప్పులు మీరే చెప్తే ఇంకా ధర్మం గురించి ఆలోచన ఎక్కడ పుడుతుందండి కదా. తప్పు కదా. శిఖ పెట్టుకున్నా వాడిని ఎగతాళే, మంచిగా తయారైనా తప్పే. అసలు అంటే అసలు ఏం ఆలోచించాలో అది ఆలోచించడం లేదు మనం కదా. కాబట్టి అలా ఆలోచించి ధర్మం కోసం ఎవరు నిలబడతారో, దేశం మన దేశం మన కోసం, మన భవిష్యత్ తరాల వాళ్ళు సేఫ్టీ సెక్యూరిటీ ఎవరి చేతుల్లో ఉంటే మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు, అలాగే అస్సాం ముఖ్యమంత్రి, ఇలాగే ఉత్తరాఖండ్ ఒక్కొక్క బీజేపీ ముఖ్యమంత్రుల్ని చూస్తుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. మొన్న ఇప్పుడు ఆయన ఒక ఆయన పెద్ద ఆయన శరద్ పవార్ గారు మళ్ళా అహల్యానగర్ని మళ్ళీ తిరిగి అహ్మదానగర్గా నేను మారుస్తాను, ఛత్రపతి శివాజీ నగర్ని శంభాజీ నగర్ని తీసుకెళ్ళి మళ్ళీ ఔరంగాబాద్గా మారుస్తాను అని ఎలక్షన్లకి వాగ్దానం. ఎవరండి ఔరంగాబాదు?
మనల్ని లూటీ చేసిన ఆయన పేరు పెడతారంటారా? ఇప్పటిదాకా జరిగింది అదే కదా, అజ్ఞానంలో ఉన్నాం కదా, మళ్ళీ కావాలా? కాబట్టి మేలుకోండి, కులం మర్చిపోండి, మతం మర్చిపోండి, ధర్మం మాత్రమే పట్టుకోండి. గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టేసి పాపాలు పోతాయి, మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు, ఇలాంటి ఒక నేరో మైండ్, ఒక కుత్సితమైన భావం నుంచి బయటికి రండి. ఓకే, ధర్మం ఇలా ఉంటే పిల్లలు చక్కగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. బానిస బతుకులు, బానిస ఆలోచనలు వద్దు. శౌర్య పరాక్రమాలకు మారుపేరైన హిందూ సింహం లాంటి శక్తి కలిగిన జ్ఞానానికి మరొక పేరైనటువంటి హిందూ ధర్మం, వేద ధర్మంకి చెందిన వాళ్ళం మనమంతా కూడా. కనుక ఆ ప్రకారంగానే ఆలోచిద్దాం, ఆ ప్రకారంగానే ఓటు వేద్దాం. That is most important కదా. మనం ఓటు తప్పు వేయడం వల్లే కదా వీళ్ళందరూ వచ్చి మన మీద జులుం చేస్తున్నారు, అబద్ధాలను నమ్మడం వల్లే కదా వీళ్ళందరూ వచ్చి మన మీద జులుం చేస్తున్నారు. అలా కాదు, నిజాయితీని నిరూపించుకొని ప్రపంచంలో మన పేరుని ఖ్యాతిని కూడా చాటి చెప్పినటువంటి మోడీ గారు లాంటి వాళ్ళు ఉన్నారు. ఏమొద్దు వాళ్ళకి, దేశం ధర్మం కావాలంతే. అలాంటి వాళ్ళు మనకు కావాలి కదా. కాబట్టి ఒకసారి ఇది కూడా జతపరుస్తాను చూడండి. ఇలాగా మనం ఆ రకమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి అని ప్రార్థిస్తూ జై శ్రీకృష్ణ.
ఇక్కడున్న యువతకి ఇది ఎలక్షన్ సమయం కాదు, వినండి, ఇది ఎలక్షన్ సమయం కాదు, సినిమా సమయం అంతకంటే కాదు, ఇది భగవంతుడి సమయం. ఇది ముస్లిమ్స్ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి, ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి. మీరంతా వాళ్ళు అల్లా అంటే ఆగిపోతారు, మనం గోవింద అన్నం ఆగం. మనం మన దేశ దౌర్భాగ్యం, మనం హైందవ ధర్మానికి మన గౌరవం ఇవ్వం. సినిమా హీరోలకి, నేను కూడా సినిమా హీరోనే, ఎప్పుడు గౌరవం ఇవ్వాలి, ఎప్పుడు చప్పట్లు కొట్టాలి, అది నేర్చుకోవాలి.